tenali నియోజకవర్గంలో అనేక అభివృద్ది కార్యక్రమాలను మంచి ప్రణాళికతో చేపడుతున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఇందులో భాగంగానే 25 కోట్ల రూపాయలతో గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం చేయనున్నట్టు తెలిపారు.
స్థానిక బోస్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని మాట్లాడారు. tenali నియోజకవర్గంలోని గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 25 కోట్ల రూపాయలు విడుదల చేయించారని తెలిపారు. tenali కొల్లిపర మండలంలో సీసీ రోడ్ల నిర్మాణం చేయించనున్నట్లు ఆయన తెలియజేశారు. పండుగ తర్వాత ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయని చెప్పారు. అలాగే బురిపాలెం రోడ్లో 1 ఎకరం 76 సెంట్ల రెవెన్యూ భూమిని tenali మున్సిపాలిటీకి అప్పగించి దాంట్లో 3 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్టోర్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేయబోతున్నామని మంత్రి మనోహర్ తెలియజేశారు. అక్కడ స్విమ్మింగ్ పూల్, బాస్కెట్బాల్, వాలీబాల్ క్రీడల ఫెసిలిటీని కల్పించనున్నట్లు మంత్రి మనోహర్ చెప్పారు. సమావేశంలో పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సో రోడ్లు విస్తరణ అందులో భాగంగా ప్రత్యేకంగా ప్రధాన రహదారులు బోస్ రోడ్ కానివ్వండి, బురిపాలెం రోడ్ కానివ్వండి, ఐతానగర్ రోడ్ కానివ్వండి, వీటన్నిటినీ కూడా మనం విస్తరించుకుంటూ ఖచ్చితంగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ఒక మంచి లా అండ్ ఆర్డర్ సిట్యువేషన్ కూడా ఇంప్రూవ్ అయ్యే విధంగా సీసీ కెమెరాస్ చాలా నెట్వర్క్ పెంచుకునే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు tenali నియోజకవర్గానికి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల కోసం 25 కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేశారు. 25 కోట్ల రూపాయలతోటి tenali మండలం, కొల్లిపర మండలంలో సీసీ రోడ్ల నిర్మాణం, అంటే 3 మీటర్ల విడత గల సీసీ రోడ్స్ ప్రతి గ్రామంలో కూడా ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఎక్కడ కూడా రహదారులతో ఇబ్బంది పడకుండా ఉండేటట్టు మేము పండగ తర్వాత ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి 25 కోట్ల రూపాయలు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గానికి అందించారో దాన్ని తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, గ్రామీణాభివృద్ధి జరిగే విధంగా ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. అదేవిధంగా బురిపాలెం రోడ్లో దాదాపు 1,76,00,000 సెంట్ల రెవెన్యూ భూమిని tenali మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు 3 కోట్ల రూపాయలతోటి స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా అక్కడ వాలీబాలు, బాస్కెట్బాల్ ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక ప్రణాళికబద్ధంగా చేయాలనే ఆలోచనతోటి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ భూమిని ట్రాన్స్ఫర్ చేసి త్వరలోనే, అంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుంచి దానికి నిధులు కేటాయించి తప్పకుండా ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు ఎకరం 76 సెంట్లో ఉన్న భూమిలో ఒక అద్భుతమైన స్విమ్మింగ్ పూలు, వాలీబాల్, అదేవిధంగా బాస్కెట్బాల్ ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేస్తే యువతకు చక్కటి అవకాశం. అదేవిధంగా క్రీడాకారుల్ని మనం ప్రోత్సహించే విధంగా మన ప్రాంతంలో ఉన్న ఇండోర్ స్టేడియంతో పాటు ఇటువంటి అవకాశాలు మనం కల్పిస్తే తప్పకుండా భవిష్యత్తులో భారతదేశాని కోసం వాళ్ళు మంచి స్థాయికి ఎదిగే విధంగా చక్కటి అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఐతానగర్లో ఏ విధంగా చినరావూరులో మనం మన పార్క్ని మరొకసారి దాన్ని ప్రజలకి పునరంకితం చేసే విధంగా సిద్ధమవుతుందో కమిషనర్ గారి అభిప్రాయం మేరకు ఈ నెల డిసెంబర్ 30 తారీఖు కల్లా దాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నాం. ఆ పార్క్ని, చినరావూరులో ఉన్న పార్క్ని దాదాపు 25 లక్షల రూపాయలతోటి మరమ్మతులు చేసి అద్భుతంగా గతంలో ఏ విధంగా ఒక టూరిస్ట్ స్పాట్గా మారిందో అదేవిధంగా ఈసారి కూడా మార్పులు తీసుకొచ్చి ఈ నెల 30 తారీఖున ప్రజలకు అంకితం చేసేటట్టు కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో నేను చెప్తానే ఉన్నాను, ఐతానగర్లో కూడా చేయబోయే ఈ పార్క్ని, ఫైకస్ పార్క్ అని, దానికి 1,15,00,000 రూపాయలతోటి శాంక్షన్ చేసి దానికి కూడా టెండర్లు పిలిచి త్వరలోనే ఆ పనులు కూడా ఫిబ్రవరి మాసం లోపు ఆ పార్క్ని కూడా ప్రజలకి అంకితం చేసే విధంగా tenali మున్సిపాలిటీ నుంచి అదేవిధంగా పురపాలక సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందుకెళ్తాం.